ఇదొకటి. అసలు ఈ టెస్టులకి మనం ఏం తీసుకుంటారు, ఈ టెస్టులు ఉన్నాయని ఎలా తెలుసుకోవాలి అంటే యూరిన్ ఎగ్జామినేషన్ అనేది చేయొచ్చు, లేదు అంటే బ్లడ్ శాంపిల్స్ తీసుకోవచ్చు. అది ఆ పర్సన్ కి ఉండే ప్రాబ్లమ్ ని బట్టి డాక్టర్ ఏ శాంపిల్స్ అనేవి డాక్టర్ గారు చెప్తారు ఆ టైంలో. ఒకటి యూరిన్ శాంపిల్ అండ్ ఇంకొకటి వచ్చేసి బ్లడ్ శాంపిల్ ఉంటది. అండ్ కొంతమందికి వచ్చేసి మౌత్ ఉంటది కదా, సో మౌత్ లో కూడా తీసుకోవాల్సి ఉంటది. అండ్ కొంతమందికి స్పర్మ్ తీసుకోవాల్సి ఉంటది, కొంతమందికి ఆ వెజినాలో వచ్చే అది కూడా తీసుకోవాల్సి ఉంటుంది, కొంతమందికి స్వాబ్ కూడా కలెక్ట్ చేయాల్సి ఉంటది. అది డిపెండ్స్ ఆన్ పర్సన్ ప్రాబ్లమ్ ని బట్టి ఈ కలెక్షన్స్ అనేవి ఉంటాయి. సో ఇవి వీటి త్రూ మనము ఫైనలైజ్ చేయాల్సి ఉంటుంది. ఎక్కువగా గనేరియాకైతే యూరిన్ అండ్ మిగిలిన హెర్పిస్, హెచ్ఐవి వీటికైతే బ్లడ్ శాంపిల్ అనేది ఖచ్చితంగా తీసుకుంటారు. సో ఇంకా ఓరల్ ఫ్లూయిడ్స్ ఇవనేవి, ఈ vaginal fluids, oral fluids, vaginal fluids అనేవి డిపెండ్స్ ఆన్ వాళ్ళకి లో కూడా అటు ఇటుగా రిపోర్ట్స్ కన్ఫ్యూజ్డ్ గా వస్తూ ఉంటే అప్పుడు కూడా వీటిని కలెక్ట్ చేయాల్సి ఉంటుంది. సో అదండి మెయిన్. సో ఎస్టీడీ డిసీజెస్ రావడం చాలా ఆ, అంటే సు- వల్ల వచ్చే వ్యాధులు అని మనకి పెద్దలు ఊరక చెప్పలేదు. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ టెంపరరీ మన ఎంజాయ్మెంట్ కి వెళ్ళినప్పుడు ఆ, మన ఎంజాయ్మెంట్ కోసం ఎలాగైతే వితౌట్ ప్రొటెక్షన్స్ కోసం వెళ్తారో ఎంజాయ్మెంట్ తోటే ఈ జబ్బు వస్తుంది. సో అందుకని ఏ ప్ల- ఏ వర్క్ చేసినా కూడా కొంచెం ఆలోచించి విత్ సేఫ్టీస్ తో పద్ధతిగా చేసుకోండి.